Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, అల్లు అర్జున్కి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ లాగా రెండు వార్తలు అయితే నిన్న జరిగినాయి. అది ఏంటి అని మనం మాట్లాడుకుంటే, ఫస్ట్గా గుడ్ న్యూస్ ఏంటంటే, అల్లు అర్జున్ వల్ల ఎవరైతే ఒక ప్రాణం అనేది చావు బ్రతుకుల్లో కొట్టుకుంటుందో ఆ బాబు అంటే శ్రీతేజ ఎవరైతే ఉన్నారో కిమ్స్ హాస్పిటల్లో ప్రస్తుతానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే గతంతో పోల్చుకుంటే గత 17 రోజుల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కీలకంగా చూసుకుంటే తన బాడీలో ఎటువంటి చలనం లేదని చెప్పి డాక్టర్లు అయితే చెప్పడం జరిగింది. అయితే నిన్న తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటంటే, కళ్ళు తెరుస్తున్నాడు, చూస్తున్నాడు, కొంత ఆహారం అనేది తీసుకోగలుగుతున్నాడు అని చెప్పి డాక్టర్లు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు బాగానే ఉంది, కానీ కొంత మరిచిపోయినట్లు, అంటే తన తల్లిదండ్రులు ఎవరు ఎవరు అనేటట్టు ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోయినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. తర్వాత రాబోయే రోజుల్లో కొద్ది కొద్దిగా అలవాటు అయ్యే కొద్ది ఆటోమేటిక్గా గతం గుర్తొచ్చే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా సరే గతంతో పోల్చుకుంటే ఈ బాబు ఎవరైతే ఉన్నారో శ్రీతేజ కొంతవరకు కూడా రికవరీ అయ్యారు, బ్రతికే అవకాశాలు అయితే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి చూసుకుంటే తన ఆరోగ్య పరిస్థితి అనేది చాలా నిలకడగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే బ్యాడ్ న్యూస్ ఏంటంటే, cm revanth reddy నిన్న అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఒక ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నకి ప్రత్యేకించి కూడా cm revanth reddy అయితే ప్రత్యేకించి కూడా అల్లు అర్జున్ మీద చాలా భారీ స్థాయిలో ఫైర్ అయ్యారు. ఎలానంటే, అల్లు అర్జున్ అసలు మనిషేనా? అల్లు అర్జున్కి కాళ్ళు పోయాయా, చెవులు పోయాయా, లేకపోతే కళ్ళు పోయాయా? అల్లు అర్జున్ని ప్రత్యేకించి కూడా జైలు నుంచి రిలీజ్ అయిన వెంటనే కూడా సినీ ప్రముఖులందరూ కూడా తన ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నారే, మరి ఇక్కడ ఒక ప్రాణం చచ్చిపోయింది, ఇంకొక ప్రాణం చనిపోవడానికి రెడీగా ఉంది, ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న బాబుని కనీసం ఒక సోషల్ మీడియా వేదికగా ఎవరైనా పరామర్శించారా, లేదు అని అంటే నేరుగా వెళ్ళి పరామర్శించారా అనేటట్టు మెయిన్గా సినీ ప్రముఖులందరికీ కానీ అల్లు అర్జున్ని ప్రత్యేకించి కూడా ఉద్దేశించి cm revanth reddy అయితే చాలా కీలకంగా మాట్లాడడం జరిగింది. అసలు మనిషేనా అనేటట్టు మాట్లాడడం జరిగింది. పైగా పోలీసులు ఏదైతే నోటీసులు ఇచ్చారో, రావద్దు అని చెప్పి ఏవైతే నోటీసులు ఇచ్చారో ఆ రూల్స్ని వ్యతిరేకించిందే కాక కారులో కూర్చోకుండా కారులో నుంచి రూఫ్ టాప్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసి పైకొచ్చి అభిమానులందరికీ కూడా అల్లు అర్జున్ చెయ్యి ఊపాడు. అప్పటికి కూడా డీసీపీ కారు ఎక్కి కూర్చోండి అని చెప్పినా కూడా కూర్చోలేదు. పైగా పోనీ సినిమా అయిపోయిన తర్వాత అయినా సరే అల్లు అర్జున్ మళ్ళీ కారులో కూర్చొని వెళ్ళిపోయాడనంటే మళ్ళీ రూఫ్ టాప్ ఓపెన్ చేసి పైకి వచ్చి అభిమానులందరికీ కూడా చేతులు ఊపాడని చెప్పి revanth reddy అయితే చెప్పడం జరిగింది. అయితే నిన్న revanth reddy అసెంబ్లీలో మాట్లాడిన విధానం చూసుకుంటే revanth రెడ్డికి ఈ విషయం అనేది చాలా బలంగా గుచ్చుకుంది. ఖచ్చితంగా కీలకంగా చూసుకుంటే ఇదే ఫైర్ కానీ కంటిన్యూ అయినట్లయితే allu arjun జైలుకు వెళ్ళే అవకాశం అయితే చాలా 100కి 100% కనబడుతుంది. ఎందుకనంటే revanth reddy నిన్న మాట్లాడిన మాటలు అంత బలంగా ఉన్నాయి, అంత ఫైర్ అయ్యారని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే revanth reddy ఏదైతే allu arjun చేసింది తప్పు కాబట్టి నాకు ఎటువంటి సంబంధం లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని ఏదైతే ఆయన అన్నాడో ఆయన్ని వ్యతిరేకిస్తూ సోషల్ మీడియాలో సినీ ప్రముఖులు కానీ మెయిన్గా allu arjun అభిమానులే కానీ వీళ్ళందరూ కూడా నన్ను వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారు. కానీ అక్కడ ప్రాణం చావు బ్రతుకుల్లో ఉన్న ఆ శ్రీతేజని ఒక్కరైనా పలకరించారని చెప్పి చాలా సూటిగా అడగడం జరిగింది. అంటే revanth reddy ఎంత క్లియర్ కట్గా మాట్లాడుతున్నారనంటే ఈ విషయంలో 100కి 100% అల్లు అర్జున్ది తప్పు, దానికి ఆయన సమాధానం చెప్పవలసిన అవసరం అవుతుంది అని చెప్పి ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ఇది బ్యాడ్ న్యూస్. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ పక్కన పెట్టినట్లయితే మాత్రం అల్లు అర్జున్కి ముప్పు అయితే మాత్రం చాలా బలంగా ఉంది. ప్రస్తుతానికి ఏదైతే 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ వచ్చిందో ఈ బెయిల్ అనేది క్యాన్సిల్ అయ్యింది అంటే ఈ బెయిల్ ఎందుకు క్యాన్సిల్ అవుద్ది అనేది ముందు మాట్లాడుకుంటే allu arjun రావద్దని చెప్పి సంధ్యా థియేటర్కి ఆల్రెడీ పోలీసులు నోటీస్ ఇవ్వడం, allu arjun కూడా నోటీసులు ఇచ్చారు అనేటట్టు ఆ నోటీస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ కట్గా పోలీసులు అయితే వాళ్ళ దగ్గర ఒక ఆధారంగా చూపించడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పుడు ఆ నోటీసులు అయితే ప్రత్యేకించి కూడా నాంపల్లి కోర్టులో హాజరుపరచడానికి చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా అదే కానీ జరిగిందని అంటే మాత్రం 100కి 100% కూడా ఖచ్చితంగా బెయిల్ క్యాన్సిల్ అవుద్ది. బెయిల్ క్యాన్సిల్ అయిందని అంటే మళ్ళీ allu arjun చంచల్గూడ జైలుకి వెళ్ళే అవసరం అయితే 100కి 100% ఉంది. పోనీ ఎక్కడ వరకు కూడా పక్కన పెడితే ఇప్పుడు వరకు revanth reddy కానీ తన మంత్రివర్గం కానీ తన పార్టీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫైర్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే allu arjun అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు revanth reddy ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ ఇష్టానుసారంగా పోస్టులు అనేవి సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఆల్రెడీ దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి తెలంగాణ సైబర్ క్రైమ్కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొంతమందిని ఆల్రెడీ ట్రేస్ అవుట్ చేసినట్టు కూడా కొంత సమాచారం. అంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళకి 41 ఇయర్ నోటీసులు ఇవ్వడం, ఇంకా అతిగా సీఎం revanth రెడ్డిని ట్రోల్ చేయడం కానీ ఆయన మీద పోస్టులు పెట్టినట్లయితే మాత్రం వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక స్పెషల్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుద్ది. ఇలా చూసుకుంటే allu arjun ఫ్యాన్స్ అనే వాళ్ళు ప్రత్యేకించి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలే కానీ revanth రెడ్డినే కానీ రెచ్చగొట్టారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. యాక్చువల్గా మొదట్లో allu arjun అరెస్ట్ అయినప్పుడు ఈ ఇష్యూ అనేది అంత హైలైట్ అవ్వాల. కానీ ఎప్పుడైతే revanth reddy మెయిన్, revanth reddy వల్లే అరెస్ట్ జరిగింది అనేటట్టు ఎప్పుడైతే సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు రాశారో అప్పటి నుంచి కూడా ఇది Allu Arjun versus Revanth Reddy, Allu Arjun versus Congress party నేతలు అనేటట్టు, కాంగ్రెస్ పార్టీ అనేటట్టు చాలా పెద్ద ఎత్తున ప్రచారాలు జరుగుతున్నాయి. ఇక్కడ revanth reddyకి మళ్ళీ కోపం తెచ్చే విధంగా, ఆయనకి మండించే విధంగా ఈ అభిమానులు పోస్టులు ఏవైతే పెడుతున్నారో దానివల్ల కూడా కొంత ముప్పు ఉంది. మరి ఏం జరుగుద్ది? ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే నోటీసులు జారీ చేశారో, అంటే అల్లు అర్జున్ని కానీ ఆ పుష్ప మూవీ టీం ఎవరైతే ఉన్నారో, హీరో, హీరోయిన్, డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరూ కూడా థియేటర్కి రాకూడదని చెప్పి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులు ఏవైతే ఉన్నాయో అవి నాంపల్లి కోర్టులో చూపించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆధారాల కింద allu arjun 100కి 100% బెయిల్ క్యాన్సిల్ అవుద్ది. బెయిల్ క్యాన్సిల్ అయిన వెంటనే కూడా జైలుకు వెళ్ళడం జరుగుద్ది. ఇది 100కు 100% నిజం. చాలా వరకు కూడా ముప్పు ఉంది. మరి ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది, ఖచ్చితంగా అల్లు అర్జున్కి ఫ్యూచర్ డేస్ ఎలా ఉంటాయి, గుడ్ న్యూసా బ్యాడ్ న్యూస్ అనేది మనం అయితే ఎదురు చూడాలి.